ప్రస్తుతం మనం రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక ప్రత్యేకమైనటువంటి పేరు పొందినటువంటి పల్నాడు జిల్లాలో ఉన్న మాచర్ల నియోజకవర్గంలో ఉన్నాం. మాచర్ల నియోజకవర్గంలో పల్నాడు ప్రజలను బానిసత్వం నుండి విడిపిస్తానికి నేను పోటీ చేస్తున్నానంటున్న మాచర్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడి నియోజకవర్గ విశేషాలు తెలుసుకుందాం. బ్రహ్మారెడ్డి గారు బాగున్నారా? నమస్తే సార్.
నమస్కారం అండి.
దశాబ్దాలుగా మాచర్ల నియోజకవర్గానికి దూరంగా ఉన్న మీరు ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏంటి?
రాజకీయ వ్యవస్థల్ని ప్రభావితం చేస్తున్న అంశాలు ఏంటంటే, ఒకటి డబ్బు, కులము, మతము, పార్టీ. ఇవి ఈ భావోద్వేగాలు రాజకీయాల్లో మంచి చెడు మధ్య విచక్షణని కోల్పోయే విధంగా చేస్తా ఉంది. సో ఒక పార్టీ వేవ్ వచ్చినప్పుడు దుర్మార్గుడు గెలుస్తాడు, మంచివాడు గెలుస్తాడు. ఆ పార్టీకి వేవుగా ఎదుటి పార్టీలో మంచివాడున్నా ఓడిపోతాడు. అలాంటి పరిస్థితుల్లో రాజకీయాల్ని ప్రభావితం చేస్తున్నాయి. నేను దూరంగా ఉండటానికి కారణం ఏంటంటే, రాజకీయ వ్యవస్థలో డబ్బు ప్రాధాన్యత పెరిగింది. నేను ఆశించటం ప్రస్తుత రాజకీయాల్లో తప్పేమోననే భావంతో నాకెవరు మా పార్టీ చెప్పలేదు, రాజకీయాల్లో లేవు కాబట్టి నీకు ఇది లేదు అని అనలేదు. కానీ నేనుగానే ఈ ఖర్చుని, ఈ డబ్బుని నేను తట్టుకునే శక్తివంతుణ్ణి నేను కాదు కాబట్టి మనం ఆశించటం తప్పేమో అని చెప్పేసి నేను దూరంగా తొలగాను. అంటే రాజకీయాల్లో యాక్టివ్గా దూరంగా తొలగాను, కానీ నేను పార్టీని వదిలిపెట్టిపోలేదు, పార్టీకి అనుసంధానంగానే ఉన్నాను. ఎన్నికల సమయంలో పార్టీ ఎవరిని గౌరవిస్తుందో వాళ్ళ కోసం పనిచేస్తూ వచ్చాను.
ఇన్ఛార్జిగా మిమ్మల్ని ప్రకటించి చాలా కాలం అయింది, దాదాపుగా ఇప్పుడు రెండో సంవత్సరం వస్తుంది. అయినప్పటికీ మీరు ఎప్పుడు గుంటూరు నుండి వస్తూ ఉంటారు కానీ ఇక్కడ అసలు ఉండరు. ఏంటి, ఇంకెప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి రావటమేనా? ఇక్కడ ఉండరా అసలు మీరు?
డబ్బు లేదనేవాడిని నేను ఒకరిని. నేను ఇందాక చెప్పాను, డబ్బు లేదు. నేను గుంటూరులో ఒక అద్దె ఇంట్లో ఉంటున్నాను. ఎమ్మెల్యే నా పేదరికాన్ని అపహాస్యం చేశాడు, ఇతను ఇల్లు కూడా లేనోడని. అంత మాత్రం నాకేం డబ్బు వచ్చి పడదు. కాకపోతే మా మదరు, మా అన్నయ్య 1988లో అమెరికా వెళ్ళాడు.
మా మదరు మా అన్నయ్యని ఫోర్స్ చేసింది, సొంత ఊర్లో చనిపోయినప్పుడైనా ఒక ఇల్లు ఉండాలి కదరా, రేపు నాకు 83 సంవత్సరాలు నేను చనిపోతే నన్ను రోడ్డు మీద టెంట్ వేసి పడుకోబెడతావా అని చెప్పేసి ఒక ఎమోషనల్గా ఒక వర్డ్ అడిగింది మా అన్నయ్య. యాక్చువల్గా ఇల్లు కట్టాలనే ఆలోచన మాకు కరోనాకు ముందే ఉంది. కరోనాకు ముందే మాకు పాత ఇంటిని పడేయటం, అక్కడ ఉన్న మట్టి అది ఎత్తేయటం అన్నీ జరిగినప్పటికీ కరోనా ప్రభావంతో కొంతకాలం సరే, తర్వాత కూడా కొంత అశ్రద్ధతోటి ఆ ఇల్లు నిర్మాణం మొదలుపెట్టారు. ఎప్పుడైతే మా మదర్ అడిగిందో మా అన్న స్పందించి ఆ ఇల్లు నిర్మాణానికి నాకు సహకరించాడు. కాబట్టి ఇల్లు కట్టుకున్నాము, గృహప్రవేశం కూడా జరుపుకున్నాము. ఒక చిన్న ఒక వారం 10 రోజులు పనులు మిగిలి ఉన్నాయి కాబట్టి దానికి కొద్దిగా లేట్ అయింది, అంతకుమించి వేరే కారణం ఏమీ లేదు. నేను ఇక్కడ ఉండటం సెక్యూర్డ్, నేను రోజు ట్రావెల్ చేయటమే నాకు ఇన్సెక్యూర్డ్. కానీ నా పరిస్థితులు, నా ఆర్థిక పరిస్థితులు నన్ను పర్మిట్ చేయలేదు కాబట్టి నేను దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది తప్పితే వేరే ఉద్దేశం లేదు. ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉంటాను. అది ఓటమైనా గెలుపైనా ఎక్కడ ఏదైనా కానీ నేను ఇక్కడే ఉండాలి, శేష జీవితం.
మీ నాన్న ఎమ్మెల్యేగా చేశారు, మీ అమ్మగారు ఎమ్మెల్యేగా చేశారు, మీరు కూడా పార్టీలో ఒక మంచి స్థానం మీకుండింది. ఎంత కలిగినటువంటి మీకు డబ్బులు లేవంటారా?
ఫాదర్ ఎమ్మెల్యే చేశాడు, ఫాదర్ 2 సార్లు సమితి ప్రెసిడెంట్ చేశారు, 2 సార్లు ఎమ్మెల్యే చేశాడు, మదర్ ఎమ్మెల్యేగా చేసింది. కానీ మరి డబ్బు లేవు అంటే డబ్బు లేకపోవడం కాదు, మా తాత ఇచ్చిన ఆస్తుల్ని కూడా మేము అమ్ముకున్నాం. అంటే మరి మేము నిజాయితీగా బతికాం. ఈ క్వశ్చన్ మమ్మల్ని అడగటం కాదు, పల్నాడులో ప్రజలను అడగండి. బ్రహ్మారెడ్డి అబద్ధాలు చెప్పొచ్చు, బ్రహ్మారెడ్డి ఏదో ఇచ్చేస్తున్నాడు అనేది కాదు, ప్రజలను అడగండి బ్రహ్మారెడ్డి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి. ఈ రోజు అంటే నా బిడ్డలు ఎదిగారు, ఇద్దరు ఇంజనీరింగ్, ఒకళ్ళు పీజీ మెడిసిన్ చదువుతున్నారు కాబట్టి సరే భవిష్యత్తులో వాళ్ళ భవిష్యత్తు బాగుండొచ్చు. కానీ నేను అనేవాడిని పేదవాడిని.
మీ దగ్గర డబ్బులు లేవనే మాట నిజమే, ఓకే, అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అందుకోసమే సిట్టింగ్ ఎమ్మెల్యేని ఓడించడానికి యరపతినేని శ్రీనివాసరావు, బుద్ధ వెంకన్న, బోండా ఉమా వాళ్ళు మీకు ప్యాకేజ్ ఇచ్చి ఇక్కడికి పంపించారు, అందుకే మీరు వచ్చారు. నిజం కాదా?
బోండా ఉమ గారికి బుద్ధా వెంకన్న గారికి ఏం సంబంధం ఇక్కడ?
మొన్న దాడి చేసింది.
నన్ను పంపించిందా, నన్ను ఎంపిక చేసింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు. పక్క నియోజకవర్గం కాబట్టి చేదోడు వాదోడుగా యరపతినేని గారు ఉండొచ్చు, పుల్లారావు గారు ఉండొచ్చు, మా జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గారు ఉంటారు. అంత మాత్రాన డబ్బు ఇచ్చారంటానికి విమర్శలు దత్తపుత్రుడని ఆయన అంటున్నారు. అలాంటి విమర్శ నా మీద చేశారు. దత్తపుత్రుడు అంటారు, వారాల అబ్బాయి అంటారు. కానీ దత్తపుత్రుడు అనే పదానికి వాళ్ళకి అర్థం తెలియదు. ఒక మనిషి మీద ఎంతో ప్రేమ వాత్సల్యం ఉంటేనే మనం దత్తత తీసుకుంటాం. అది కూడా తెలియని మూర్ఖులు మాట్లాడితే నేనేం సమాధానం చెప్పగలను?
ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే గారు మాచర్ల నియోజకవర్గాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేశారు, ఇంకా తానే అభివృద్ధి చేస్తానని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా మాచర్లకు మీరు చేసేది ఏంటి?
నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూతవేటు దూరంలో ఉంది. అభివృద్ధి చేస్తే మనం మీ జగన్మోహన్ రెడ్డితో శిలాఫలకం ఎందుకు వేయించావు?
ఇంకా అభివృద్ధి చేస్తాను
ఇంక లేదు అంటున్నారు కదా, అభివృద్ధి చేయాల్సిందేం లేదు, చేశారు కదా.
చేసాం, మేము తీసుకున్నాం, చేసాము, అయిపోయింది.
ఈ రోజుకి పల్నాడు ప్రజల్లో దౌర్భాగ్యం ఏంటంటే చాలా గ్రామాల్లో తాగటానికి నీళ్లు లేవు. నీటి వ్యాపారం ఒకటి మొదలైంది గ్రామాల్లో. పల్లెటూర్లలో ప్రభుత్వం వేసిన బోర్లల్లో కూడా వైసీపీ నాయకులు మోటార్లు దగ్గర తెచ్చుకొని వాళ్ళ పొలాలకు పెట్టుకుంటే ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. మంచి 4 సార్లు గెలిచి కనీసం ఈ ప్రజలకు మంచినీళ్ళు వేయలేనోడు నువ్వు ఏం అభివృద్ధి చేశావు? తప్పుడు రాతలు, తప్పుడు మాటలతోటి ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ఈ నేషనల్ హైవేస్ వేసిన అన్ని కూడా తన సొంత ఖాతాలో అభివృద్ధి అని చెప్పుకుంటావు. కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని మీ అభివృద్ధి అని చెప్పుకుంటావు. రైతుకి 6,500 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే 7,000 రూపాయలు మీరిచ్చి మొత్తం మేమే ఇచ్చని చెప్పుకుంటారు. ఇలాంటిది మీ పరిపాలన. అబద్ధాలకు అంతు లేదు, మీ నాలుగుకి హద్దు లేదు, ఏదైనా మాట్లాడతారు. నిన్న సాక్షిలో ఒక మాట రాశారు, ఏదో యాక్సిడెంట్ జరిగితే బ్రహ్మారెడ్డి కారు గుద్దింది అని. అబద్ధాలు పదే పదే వల్లించి మీకు ఇంకొక ఉదాహరణ చెప్తా, వాళ్ళ అబద్ధాలు ఏ రీతిలో ఉంటాయని చెప్తే, తోటా చంద్రయ్యని ఏకాదశి 2022 జనవరి 13వ తారీఖున స్వయాన వాళ్ళ ఎంపీపీ ఆయనతో ఫోటో దిగాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో ఫోటోలు చూపిస్తారు. గొంతు కోస్తే మా పార్టీకి సంబంధం లేదంటాడు. ఇంతకన్నా అబద్ధం ఏమనుందా? అభివృద్ధి కూడా అలాంటిదే.
ఇక్కడ అభివృద్ధి ఎండమావి, ప్రజలకు ఎప్పుడూ చూపిస్తుంటాడు, నేను ఏదో చేస్తాను ఏదో చేస్తాను. ఒకసారేమో నేను అధికారంలో రూలింగ్లో లేను కాబట్టి చేయలేకపోయాను అంటాడు. అధికారం రాగానే నేను అది చేస్తాను ఇది చేస్తాను అంటాడు. ఏంటి ఆయన చేసిన అభివృద్ధి? 4 సార్లు ఆయన ఎమ్మెల్యేగా చేసిన అభివృద్ధి ఏంటో చర్చకు రమ్మనండి, నేను బహిరంగ సవాలు విసురుతా ఉన్నాను. నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి పోయిన ఎలక్షన్లో? నువ్వు బహిరంగ చర్చకు రా, నేను సవాలు విసురుతున్నాను. స్టేట్ మేనిఫెస్టో ఒకటైతే నువ్వు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసావు, ఈ ప్రాంతంలో నేను అభివృద్ధి చేస్తాను. నువ్వే చెప్పావు ప్రతి ఎకరాలో నీరు పారకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను. మొన్న డబల్ స్టేట్మెంట్ ఇంకోటి ఇచ్చావు, శంకుస్థాపన చేయకపోతే నేను నామినేషన్ అయ్యాను. మీ నాయకుడు చెప్పాడు ఏమని, 6 నెలల ముందో సంవత్సరం ముందో టెంకాయ కడితే దాన్ని మోసం అంటారు, అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపు టెంకాయ కొడితే దాన్ని చిత్తశుద్ధి అంటారు. మేము కొత్త మాటలు ఏం చెప్పట్లా, మీరు చెప్పిన మాటలు చెప్తా ఉన్నా. మరి దాన్ని మోసం అంటారా, చిత్తశుద్ధి అంటారా? ప్రజల చెవుల్లో తామర పూలు పెడుతున్నారా మీరు?
సిట్టింగ్ ఎమ్మెల్యే మీద మీ పార్టీ తరపున పోటీ చేసే నాయకులు ఒకరి తర్వాత ఒకరు వరుసగా అందరూ ఓడిపోతా ఉన్నారు. ఓడిపోయిన ఒక ఆయన ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, ఇంకొక ఆయన ఇంతవరకు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు, ఇంకొక ఆయన తిరిగి మరలా అదే పార్టీ కండవ కప్పుకొని వైసీపీలో చేరారు. ఏదో డైలాగ్ చెప్పినట్టుగా ఎత్తని చేయలేదు వాడిని కత్తి లేదన్నట్టుగా తయారైంది. కానీ వాళ్ళందరూ కూడా ఓడిపోయారు. కానీ ఇప్పుడు మీరు పోటీ చేస్తే ఇప్పుడేమన్నా ఫలితాలు ఏమన్నా మారతాయా?
నాకున్న ధైర్యం, నాకున్న పొగరు అన్నీ ప్రజలే. నాకేమే వేరే నాకు డబ్బులు ఉన్నాయా లేకపోతే నేను ఏదో దౌర్జన్యాలు చేస్తాను అనేది నా బలమే లేదు. ప్రజలు నా వెంట ఉన్నారు. ప్రజల ఆలోచన విధానం ఎలా ఉందో నాకు తెలుసు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఈ బానిసత్వం నుంచి మాకు విముక్తి కావాలని కోరుకుంటున్నారు. దానికి రాబోయే ఎన్నికల్లో ప్రజలు తెలంగాణ సాయుధ పోరాటం ఎలా చేశారో అలా చేస్తారనేది నా ప్రగాఢమైన నమ్మకం.
కార్యకర్తలకు అండగా ఉండాల్సినటువంటి మీరే నాకు భద్రత లేదంటే మరి మిమ్మల్ని నమ్ముకొని మీ వెంట తిరుగుతున్న కార్యకర్తలకి మీరేం భరోసా కల్పించగలరు చెప్పండి?
ఈ రాష్ట్రంలో నాకు కాదు, మా చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ మా నాయకులందరినీ కూడా వేధిస్తూనే ఉన్నాడు. ఇందులో కొత్తదనం ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా.
వ్యవస్థలు అచ్చం అతను కాదు, ఇక్కడ మేము వ్యవస్థల్ని కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. అంతిమంగా ప్రజాస్వామ్యంలో ప్రజలు న్యాయ నిర్ణేతలు. ప్రజలు ఎప్పుడూ కూడా వాళ్ళ స్వేచ్ఛకు భంగం కలిగినప్పుడు సహిస్తారని నేను అనుకోవట్లేదు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. మరి ప్రకృతిలో ఏ జీవి కూడా తన స్వేచ్ఛకి భంగం కలిగినప్పుడు సహించదు. ఇది ప్రకృతి చెప్పిన సత్యం. పల్నాడు ప్రజల్ని నీ ధన బలంతోటో, నీ మజిల్ పవర్ తోటో, నీ అధికార బలంతోటో కొంతకాలం అణచివేయగలిగినవు. ప్రతివాడికి కూడా సహనానికి ఒక హద్దు ఉంటుంది. ఇవాళ హద్దులు దాటి ప్రజల్లో అసహనం పెరిగింది కాబట్టి నా బలం అని చెప్పను. ఈరోజు ఏది కార్యక్రమం జరిగినా ఇది ప్రజాబలంతో జరుగుతుంది తప్పితే బ్రహ్మారెడ్డికి ప్రత్యేకమైన బలం లేదు, 10 చేతులు లేవు, 10 తలకాయలు లేవు.
నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా మంది వైకాపా తీర్థం పుచ్చుకున్నారు. సో బలమైన నాయకులు అందరూ కూడా అటు వెళ్ళిపోయి ఉన్నారు. ఇప్పుడున్న పెద్దగా ఎవరేం లేరు. ఇప్పుడు వాళ్ళని అంటు పెట్టుకొని లేదా వాళ్ళతో కలిసి మీరు పార్టీని గెలిపించటం అనేది జరిగే పని అంటారా?
ప్రజలుంటే బలం. నేను అదే చెప్పింది. బ్రహ్మారెడ్డికి కూడా 10 తలలో 10 చేతులు ఏం లేవు. ప్రజలే బలం. ఏ నాయకుడికైనా ప్రజలు ఆశీర్వదిస్తేనే బలవంతుడు. పోయిన నాయకుడల్లా నేను పోగానే నా పక్క ప్రజలందరూ, ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. కొంతమంది కుటుంబాన్నో వ్యక్తిత్వాన్నో గౌరవించే వ్యక్తులు ఒక 30%, 33% అయితే, తెలుగుదేశం పార్టీకి అభిమానులు ఒక 30-33% అయితే, ఈ అరాచక ప్రభుత్వాన్ని అణిచివేయాలనే జనం ఒక 30-33% కలిస్తే బ్రహ్మారెడ్డి బలం. బ్రహ్మారెడ్డి ఒక్కడూ కాదు. ఈ పొయ్యారు అంటే చాలా మంది అందరూ పోరాడలేరు వ్యవస్థలో. ఒక రకంగా ఏంటంటే మాకు కష్టం వస్తే ఎవరో ఒకళ్ళు వచ్చి మమ్మల్ని రక్షిస్తారు అని చెప్పి ఎదురు చూసే సమాజం ఇది. ఒక రాజకీయ పార్టీగా, 40 ఏళ్ల రాజకీయ పార్టీగా మా ముందు ఉన్న బాధ్యత ఏంటంటే ప్రజలకు కష్టం వచ్చినప్పుడు పోరాడాలి. దానికి ఎవరో ఒకళ్ళు నడుం కడతారు, ఒకళ్ళు ఉడత సాయం చేస్తారు, ఒకడు పక్కన నిలబడి పోరాటం చేస్తాడు. అంత మాత్రాన అందరూ ధైర్యంగా ఉంటారు సమాజంలో. అందరూ ఒక కుటుంబంలోనే అందరూ ఒక రకంగా ఉండరు. ఆర్థిక మూలాలను దెబ్బకొట్టడం, అక్రమ కేసులు, అరాచకాలు భయపడి కొంతమంది తలొగ్గి ఉండొచ్చు. అంత మాత్రాన బ్రహ్మారెడ్డి పోగానే తెలుగుదేశం పార్టీ నిర్వీర్యం అయిపోదు కదా. ఇక్కడ నేను ఇన్ఛార్జిని. ఆశలు లేకపోతే ప్రలోభాలకి నాయకులు లొంగొచ్చేమో కానీ కార్యకర్త ఎప్పుడు కూడా కరెక్ట్గానే ఆలోచిస్తాడు.
మేము అధికారంలోకి వస్తే వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాం, ఇంతకెంత ఉంటుంది, దాడికి ప్రతి దాడి ఉంటుంది, ఇలాంటివన్నీ చెప్తా ఉన్నారు కదా. ఏంటండి ఇప్పుడు ఒకవేళ వాళ్ళు చేసింది రాంగ్ అనుకుందాం, ఒకవేళ వాళ్ళు చేస్తే మీరు కూడా అలా చేస్తే అప్పుడు వాళ్ళకి మీకు తేడా ఏంటి?
వడ్డీతో సహా అంటే మీరు ఏ రకంగా దోపిడీలు, దౌర్జన్యాలు తోటి అక్రమ సంపాదనలు చేసి ప్రజా సొమ్ముని కూలగొట్టి ఏ రకంగా చట్టాలని ఉల్లంఘించి ఏ రకంగా ప్రజల్ని హింసించి బాధలకి కారకులయ్యారో వాళ్ళకి ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళు ఏదైతే ఇది చేశారో వాటి మీద కేసులు బుక్ చేస్తాం. ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి శాఖ మీద రివ్యూ నిర్వహిస్తాం, సరి అయిన చర్యలు తీసుకుంటాం. మనం కొడితేనే శిక్ష, మనం తిడితేనే కానీ తగిన మూల్యం అంటే మేము రాజ్యాంగబద్ధంగానే చేస్తాం. నేను ఒకటే చెప్తున్నా, ప్రజలు మేధావులే కానీ అందరూ బలవంతులు కాదు. బలవంతులే అయ్యి ఉంటే ప్రజలు ఈ పార్టీకి వీళ్ళు తట్టాబుట్టా సర్దుకొని ఎప్పుడో పొరుగు రాష్ట్రాలకు పారిపోయి ఉండేవారు. అందరూ ధైర్యవంతులు కాదు, కానీ వివేకవంతులు కాదని మాత్రం నేను అన్నాను. ఇరు పార్టీల దగ్గర డబ్బులు తీసుకుంటారు. బ్రహ్మారెడ్డి బేదోడు అని చెప్పి అంటే ఓ రూపాయి తీసుకుంటే వాళ్ళ దగ్గర ఒక 10,000 20,000 తీసుకోవచ్చు. లేదు బ్రహ్మారెడ్డి దగ్గర డబ్బులు లేవనుకొని నువ్వు ఫ్రీగా కూడా ఓటేసే ఉండొచ్చు. అంటే నేను వ్యవస్థని నిర్భీతిగా నిర్భయంగా నేను చెప్తాను. అంత మాత్రాన వాళ్ళు ఏదో ఇదవుతారని నేను భావించట్లేదు. ప్రజలకు ఆ విచక్షణ ఉంది, మంచి చెడుని గుర్తిస్తారు. ఎందుకంటే ఒక దెబ్బ తగిలినాకైనా ఈరోజు గుర్తిస్తారు. నేను ఇందాక నేనే నా వర్షంలో చెప్పా, కులము, మతము, ప్రాంతము, పార్టీలు ఈ ప్రభావితం చేస్తాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ సఫరర్స్ ఈ నియోజకవర్గంలో ఎవరంటే ప్రజలు. Telugu Desam, not only Telugu Desam party, ప్రజలందరూ బిక్కు బిక్కుమంటూ మా ఆస్తులకు రక్షణ ఉందా, మా ఆడబిడ్డలకు రక్షణ ఉందా, మాకు రక్షణ ఉందా అని చెప్పి భయపడుతూ బతకాల్సిన పరిస్థితి, ఈ బానిసత్వంలో బతకాల్సిన పరిస్థితి ఈ ప్రజలకు వచ్చింది. లేడీని చూసినవాడల్లా వేటగాడన్నట్టు వైసీపీ కండవా కప్పుకున్నవాడల్లా ప్రతివాడు ప్రజల్ని బెదిరిస్తూ ఇష్టానుసారం దోపిడీ చేస్తా ఉంటే ఈ శాసనసభ్యుడు మరి వాటాలు ఏమిస్తారో మాకు తెలియదు, నాలుగు గోడల మధ్య జరిగాయి కానీ చేస్తా ఉంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో నాకు అన్యాయం జరిగిందని చెప్పి ఎక్కడికి పోయినా న్యాయం జరగని పరిస్థితి. పంచాయతీరాజ్ ఆఫీసు కాదు, స్కూళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని పోలీస్ స్టేషన్లో పోతే ఫిర్యాది ముద్దాయి అవుతున్నాడు, ముద్దాయి ఫిర్యాదు అవుతున్నాడు. అంటే వాడి మీదనే కేసు. ఒక పార్టీ వాడికే ఒక మనిషికో భారీగా గాయాలు, కాళ్ళు చేతులు ఇరిగిపోతే 324 సెక్షన్ కడతారు. వాడికి చిన్న రేగిముళ్ళు గుచ్చుకున్న 307 కడతా ఉన్నారు. మరి అధికారులు ఏం ఆలోచిస్తున్నారా? ఇది సమాజం మనం చేదరించుకుంటుందనే ఆలోచన కూడా వాళ్ళకి లేకుండా వ్యవహరిస్తా ఉన్నారు. మార్పు రావాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు భద్రత కల్పించాలి. బ్రహ్మారెడ్డి అయినా ఇంకొకళ్ళైనా ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించాలి. ప్రజల స్వేచ్ఛకే మనం అండగా ఉండాలి. ఈరోజు ఈ నియోజకవర్గంలో మీలాంటి మీడియా మిత్రులకు కూడా రక్షణ లేని పరిస్థితి. మీడియా మీద దాడి నిన్ననే జరిగింది, అంతకుముందు సాగర్లో జరిగింది. చాలామంది కొట్టించుకోవటం ఎందుకులే అని చెప్పేసి మూడు కోతుల్లాగా అన్నీ మూసుకొని కూర్చుంటున్నారు. పత్రికా స్వేచ్ఛ లేదు, ప్రజలకి పనిచేయాల్సిన వ్యవస్థలు పనిచేయట్లేదు, ప్రజల వ్యవస్థల నుంచి రక్షణ లేదు. అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో లేదు, ఈ నియోజకవర్గంలో అసలు లేదు. అది ఎప్పుడో నాగార్జున సాగర్ కాలువలో రిజర్వాయర్లో పడేశారు. కాలువలో నన్ను ఎవరిని ఒడ్డుకు చేరుద్దేమో.
2024లో జూలకంటి బ్రహ్మారెడ్డి అనే వ్యక్తికి ఎందుకు ఓటేయాలంటే మీరేం సమాధానం చెప్తారు?
60 ఏళ్ల కుటుంబ చరిత్ర. 60 ఏళ్లలో బ్రహ్మారెడ్డి ఎవరిని దోపిడీ చేశాడు? బ్రహ్మారెడ్డి నాన్న ఎవరిని దోపిడీ చేశాడు? బ్రహ్మారెడ్డి అమ్మ ఎవరినైనా దోపిడీ, బ్రహ్మారెడ్డి ఎవరినైనా దోపిడీ చేసి ఆస్తులు మూటగట్టాడు? బ్రహ్మారెడ్డి ఎవరి ఆస్తులన్నా స్వాధీనం చేసుకున్నాడా? ఒకటి, బ్రహ్మారెడ్డి వాళ్ళ మదరు ఉన్నప్పుడు మీరు స్వేచ్ఛగా ఉన్నారా లేదా? నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు మీరు స్వేచ్ఛగా ఉన్నారా లేదా? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు స్వేచ్ఛగా ఉన్నారా లేదా? ఇవన్నీ ప్రజలకు తెలుసు. కాబట్టి స్వేచ్ఛ కోసం, పల్నాడు విముక్తి కోసం, రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వ ఏర్పాటు కోసం ప్రజలు ఓటేస్తారనేది మన ప్రగాఢమైన విశ్వాసం.
ఇప్పటికీ చాలామంది తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు వచ్చారు, వెళ్ళారు. 2024లో ఒకవేళ బ్రహ్మారెడ్డి ఓడిపోతే నియోజకవర్గంలో ఉంటారా, ఇటు వెళ్ళిపోతారా?
నాకు ఉన్నది అన్నయ్య, మా నాన్న, మా అన్నయ్య డబ్బులు, మా పిల్లల డబ్బులు అన్ని కలిపి ఆడే ఇల్లు కట్టుకున్నా. ఇల్లు వదిలేసి, వాకిలు వదిలేసి నాకు మరి 60 ఏళ్ల తర్వాత నేను శేష జీవితం మా ఊర్లో గడపాలనుకున్నా.
ఆ భగవంతుడు నాకు ఆ శక్తిని ప్రసాదిస్తాడు, ప్రజాభిష్టాన్ని గౌరవిస్తాడు. ప్రజల ఆకాంక్షల మేర తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గంలో ఘనమైన విజయాన్ని సాధించబోతోంది. ఇది రాష్ట్రం కోసం, పల్నాడు ప్రజల విముక్తి కోసం జరగబోయే పోరాటంలో ఖచ్చితంగా ఇక్కడ స్వేచ్ఛ కోరుకునే వాళ్ళ జయం, వాళ్ళ ఆకాంక్ష రేపు విజయం అని చెప్పేసి నేను బలంగా నమ్ముతా ఉన్నాను.
ప్రస్తుతం మాచర్ల నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి రాజకీయాలపై ఇది బ్రహ్మారెడ్డి గారి కామెంట్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ నమస్కారం.